V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
ప్రశాంత్, ఐఆర్సిటీసీలో టూరిజం మానిటర్గా చేస్తున్నాను సికింద్రాబాద్లో. సో ఇది ఏంటంటే ఐఆర్సిటీసీ నుంచి భారత్ గౌరవ్ స్పెషల్ టూరిస్ట్ ట్రైన్లతో పాటు అలాగే డొమెస్టిక్ ఎయిర్ ప్యాకేజ్ కూడా మేము రన్ చేయడం జరుగుతుంది సార్. ఎలా అంటే మన ఇండియాలో ఉన్న ఆల్ స్టేట్స్కి, అన్ని స్టేట్స్కి మనం ఫ్రమ్ హైదరాబాద్ నుంచి వెళ్ళి ఏ ఏ డెస్టినేషన్ అయితే మనం వెళ్తున్నామో అక్కడ ఫ్లైట్, ఆ విధంగా అన్ని రకాల సౌకర్యాలతో మనం ప్లాన్ చేయడం జరుగుతుంది. ఇందులో సౌకర్యాలు ఎలా ఉంటాయంటే, మనం ఏ ప్యాకేజ్, ఎగ్జాంపుల్ తమిళనాడు తీసుకుంటే, హైదరాబాద్ నుంచి తమిళనాడు వెళ్ళే ప్యాకేజ్ తీసుకుంటే, మేము ప్యాకేజ్ బుక్ చేసేటప్పుడే ఇక్కడ హైదరాబాద్ టు త్రివేంద్రం అక్కడ వరకు flight up and down flight tickets మేము ఇస్తాం. హైదరాబాద్ నుంచి తమిళనాడు, తమిళనాడు నుంచి మళ్ళీ హైదరాబాద్, ఈ up and down flight tickets include ఉంటాయి. అలాగే లోకల్ ట్రాన్స్పోర్టేషన్, మనం హైదరాబాద్లో ఎయిర్పోర్ట్లో ఎక్కి అక్కడ త్రివేంద్రం ఎయిర్పోర్ట్లో దిగిన తర్వాత అక్కడ బస్సు మనకు రెడీ ఉంటుంది. ఇది group of pax 29 members group ఉంటారు. ఒక ఆఫీస్ నుంచి ఎంప్లాయ్ వేస్తారు, 29 మంది టూరిస్టులు ఉంటారు. మా ఆఫీస్ నుంచి ఎవరైనా ఒకరు ఎంప్లాయ్ యాజ్ ఏ మేనేజర్గా మేము వెళ్ళి వాళ్ళని ఐటనరీ ప్రకారం, యాజ్ పర్ ఐటనరీ ప్రకారం వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి, ఏ టెంపుల్కి వెళ్ళాలి, వాళ్ళకి ఫుడ్ ఎక్కడ, లంచ్ ఎక్కడ చేస్తారు, ఏ టైంకి ఎక్కడ తీసుకెళ్ళాలి, మళ్ళీ నెక్స్ట్ ఏ టైంకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏంటి, లంచ్ ఎక్కడ, డిన్నర్ ఎక్కడ అనేది మేము మొత్తం ఆర్గనైజ్ చేసి చూసుకుంటాం సార్. అలాగే ఇంకో విషయం ఏంటంటే లోకల్ ట్రాన్స్పోర్టేషన్ విషయానికి వస్తే ఏసీ వెహికల్ మేము అరేంజ్ చేస్తాం. ఏసీ వెహికల్ కెపాసిటీకి తగ్గ విధంగా, ఒకవేళ ఎక్కువ ప్యాక్స్ బుక్ చేసుకున్నా కూడా ఆ కెపాసిటీకి తగ్గగా మేము చేసుకుంటాం. అలాగే ఈ ఫ్లైట్ ప్యాకేజ్ అనేది ఆల్ ఓవర్ ఇండియాలో ఆల్మోస్ట్ అన్ని స్టేట్స్కి మేము ఇయర్ వైజ్గా ప్లాన్ చేసి అన్ని స్టేట్స్కి కనెక్ట్ చేస్తాము. చాలామంది హైదరాబాద్ కావచ్చు, మన తెలంగాణ కావచ్చు, చుట్టుపక్కల కర్ణాటక, కేరళ, మన ఆంధ్రప్రదేశ్, ఈ అన్ని రాష్ట్రాల్లో ఉన్న ప్రజలు ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటున్నారు. సో ఏ స్టేట్కైనా డొమెస్టిక్ అయినా ఇంటర్నేషనల్ అయినా, సో మేము ఇంటర్నేషనల్ కూడా శ్రీలంక, Nepal, Malaysia, Singapore, Dubai, out of countries అన్నీ మేము ఆర్గనైజ్ చేస్తాం. సో ఎలాంటి ఇబ్బంది లేకుండా ట్రావెల్ ఇన్సూరెన్స్తో కూడినటువంటి మనం ఏ టూర్కి వెళ్ళినా మూడు important sir: local transportation important, accommodation important, food important. ఇవన్నీ కల్పిస్తూ మనం ప్యాకేజీ ప్రిపేర్ చేయడం జరుగుతుంది. సో ఈ అవకాశాన్ని అందరూ ఐఆర్సిటీసీలో చాలా మంది సద్వినియోగం చేసుకుంటున్నారు. సో డొమెస్టిక్ అయినా ఇంటర్నేషనల్ అయినా, మన ఇండియాలో ఉన్న ఏ స్టేట్కి వెళ్ళాలన్నా, అవుట్ ఆఫ్ కంట్రీ ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా మా ఐఆర్సిటీసీ ద్వారా మీరు బుక్ చేసుకోవచ్చు. మా అడ్రస్, ఐఆర్సిటీసీ ఆఫీస్ అడ్రస్ వచ్చేసి సికింద్రాబాద్లో క్లాక్ టవర్ ఆపోజిట్లో, ఎస్డి రోడ్లో, ఆక్స్ఫర్డ్ ప్లాజా థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది. సో మీరు మరిన్ని వివరాలు చూడాలంటే మా ఐఆర్సిటీసీ వెబ్సైట్ ఉంటుంది. www.irctctourism.com website చేస్తే అందులో మీరు ఏ ప్యాకేజ్ వెళ్ళాలన్నా కూడా, అలా మీరు తమిళనాడు వెళ్ళాలన్నా కూడా తమిళనాడు సెర్చ్ చేయండి. తమిళనాడులో ఉన్న ప్యాకేజ్ మొత్తం వస్తాయి. దాంట్లో ఓవర్ వ్యూ అని ఉంటుంది, ఐటనరీ ఉంటుంది, ఇంక్లూజన్స్, ఎక్స్క్లూజన్స్, మనం ఏమి ఇస్తాం, మనం ఏమి ఇవ్వం, ఐటనరీలో మనం ఈ టూర్లో ఏమి ఇస్తాం, ఏమి ఇవ్వము, అవన్నీ ఉంటాయి. కాంటాక్ట్ అస్, మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలంటే మా అడ్రస్, మా ఈమెయిల్ ఐడి, మా మొబైల్ నెంబర్ దాంట్లో ఉంటాయి. మీరు ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు. మీరు ఆన్లైన్లో బుక్ అంటే మీ డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు. లేదు, ఆన్లైన్లో బుక్ చేసుకోవడం మాకు ప్రాబ్లము అనుకుంటే మా నెంబర్స్ ఉంటాయి. మా కాంటాక్ట్ అయినా కూడా మీ ఆధార్ కార్డ్ డీటెయిల్స్ పంపించి అమౌంట్ పంపించేస్తే మేము బుక్ చేసి మీ టూర్ కన్ఫర్మేషన్ పంపిస్తాం. సో మీరు ఎలా అంటే హైదరాబాద్లో స్టార్ట్ అయినప్పటి నుంచి మళ్ళీ హైదరాబాద్లో దిగేంత వరకు మా ఐఆర్సిటీసీ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటుంది. సో మీరు సేఫ్గా వచ్చి సేఫ్గా వెళ్ళి
అయితే నార్మల్గా మనకు భారత్ గౌరవ్, దాంతోపాటు డొమెస్టిక్ ఎయిర్ ప్యాకేజెస్ అన్నీ కూడా పర్టికులర్ డిపార్చర్ డేట్స్ ఉంటాయి. మంత్లీ కానీ లేదా 2 నెలలకు ఒకసారి అట్లా ఉంటుంది. కానీ మనం రెగ్యులర్గా వెళ్ళాలనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ నెక్స్ట్ వీకే మేము ట్రావెల్ చేయాలి అనుకుంటున్నాం అనుకోండి, నెక్స్ట్ వీకే ట్రావెల్ చేయాలంటే ఎలా ఉంటుంది అంటే మనకు రైల్ టూర్ ప్యాకేజ్ అంటే సపరేట్గా ఉంటాయి అనమాట. డైలీ నడిచే రైల్ టూర్ ప్యాకేజ్ ఉంటాయి, దాంతోపాటు వీక్లీ నడిచే రైల్ టూర్ ప్యాకేజెస్ ఉంటాయి. దాంట్లో మనం తిరుపతి చూసుకున్నట్లయితే ఇంతకుముందు మనకు డైలీ నడుస్తుంది అనమాట. ప్రజెంట్ ఇప్పుడు కూడా మనకు తిరుపతి నారాయణాద్రి నుండి డైలీ నడుస్తుంది. ఈ ప్యాకేజ్ ఏంటంటే మనకు కన్ఫర్మ్డ్ బెర్త్తో పాటు లోకల్ ట్రాన్స్పోర్టేషను, అక్కడ అకామిడేషను, దాంతోపాటు బ్రేక్ఫాస్ట్, ఈ మూడు కలిపి ఉంటుంది అనమాట ఆల్మోస్ట్ ఈ అన్ని ప్యాకేజీలు. ఈ రైల్ టూర్ ప్యాకేజీలో ఎల్టీసీ అప్లికేబుల్ ఉంటుంది, దాంతోపాటు ట్రావెల్ ఇన్సూరెన్స్ కూడా ఇన్బిల్ట్గానే ఉంటుంది అనమాట. అయితే మన తెలుగు ప్రజలందరూ కూడా, మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా ఎక్కువ మంది ట్రావెల్ చేస్తుంటారు. మేజర్ వచ్చే మన మేజర్ ప్యాకేజెస్ వచ్చేసి మనకు అరుణాచలం ప్రతి ఒక్కరు కూడా వెళ్ళాలి, దర్శనం చేసుకోవాలి, తొందరగా రీచ్ కావాలనుకుంటే అప్పుడు ఆ టైంలో మనకు ట్రైన్ టికెట్స్ దొరకకపోవడం ఇదంతా ఉంటుంది. సో మేము స్పెషల్ ప్యాకేజ్ పెట్టినాం. ఎవ్రీ వీక్లీ ఉంటుంది ప్యాకేజ్, 4 nights 5 days package ఉంటుంది, ఎవ్రీ థర్స్డే ఉంటుంది అనమాట. దీంట్లో మనకు అరుణాచలం, పుదుచ్చేరి, కాంచీపురం ఇవన్నీ కూడా చూపిస్తాం. దీంట్లో మనకు ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది, లోకల్లో కన్ఫర్మ్ బెర్త్ ఉంటుంది, అప్ అండ్ డౌన్, దాంతోపాటు హోటల్ అకామిడేషన్ ఉంటుంది. ఇది కేవలం 13,460 రూపీస్ మాత్రమే పర్ హెడ్. ఒకరికి 13,460 రూపీస్లోనే మీకు కన్ఫర్మ్డ్ ట్రైన్ టికెట్స్, దాంతోపాటు హోటల్ అకామిడేషను, బ్రేక్ఫాస్ట్, లోకల్లో తిరగడానికి ట్రాన్స్పోర్టేషన్ ఇదంతా కూడా ఉంటుంది. దాంతోపాటు చిదంబరం, మహాబలిపురం ఇది ఒక సర్క్యూట్స్ కూడా ఉంటుంది. ఊటీ, కూనూరు, నార్మల్గా అందరూ కూడా వీకెండ్స్ వచ్చిందంటే ఊటీకి వెళ్ళాలి అని అనుకుంటారు. ఇది చాలా సింపుల్గా అందరికీ ఈజీగా దొరుకుతుంది. ఎందుకంటే అందరికీ కూడా ప్రజలందరూ కూడా సద్వినియోగపరచుకోవడానికి ఊటీ కూనూరు ప్యాకేజీ మనకు ఎవ్రీ ట్యూస్డే ఉంటుంది, 5 nights 6 days package. దాంతోపాటు మంగళూరు ఉడిపి ఇది కూడా వచ్చేసి ఉంటుంది. ఇది 19,430కి ప్యాకేజ్ ఉంటుంది. ఈ ప్యాకేజ్ అన్నింటిలో కామన్గా మనకు కన్ఫర్మ్డ్ బెర్త్తో పాటు మీకు లోకల్లో ట్రాన్స్పోర్టేషను, నెక్స్ట్ అకామిడేషన్ ఇవన్నీ ఉంటాయి. ఉడిపి, గోకర్ణ, మురుడేశ్వర్, మన తెలంగాణ నుంచి కూడా ఎక్కువ మంది గోకర్ణ వెళ్ళాలి, అక్కడ శివ దర్శనం చేసుకోవాలని ఎక్కువ అనుకుంటుంటారు. మనకు ఉడిపి, గోకర్ణ, మురుడేశ్వర్ స్పెషల్ ప్యాకేజ్ ఉంటుంది. పర్ హెడ్ 19,000 ఉంటుంది. ఇది 6 డేస్ ప్యాకేజ్ ఉంటుంది. నెక్స్ట్ కూర్గు మైసూర్ ప్యాకేజ్. కూర్గు మైసూర్ ఇది కూడా మనకు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి ఇవన్నీ కూడా స్టార్ట్ అవుతున్నాయి. 16,000లో మనం కూర్గు మైసూర్ ఇవన్నీ కూడా కవర్ చేసుకోవచ్చు. దాంతోపాటు మనకు మున్నార్ అలపి స్పెషల్ కేరళ ప్యాకేజ్. ఇది ఎవ్రీ వీక్లీ ఉంటుంది. ఎవ్రీ ట్యూస్డే మనకు ఈ ప్యాకేజ్ ఉంటుంది. ఇది కేవలం 17,000లో మనం వెళ్ళి మున్నార్లో 2 నైట్స్ స్టే చేసి చేసుకుని రావచ్చు. దాంతోపాటు మున్నార్, వయనాడ్ అక్కడ కూడా ఉంటుంది. లేదు మనం మన పక్క రాష్ట్రంలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కూడా వెళ్ళాలి అంటే మనకు వైజాగ్ అరకు ప్యాకేజ్ ఉంది. అరకు వెళ్ళాలని ఈ టైంలో అనుకుంటారు, ఎందుకంటే ఇప్పుడు గ్రీనరీ ఇదంతా వర్షాల సీజన్ కాబట్టి కొంచెం బాగుంటుంది అని చెప్పేసి. దాంతోపాటు అన్నవరం, రాజమండ్రి, అన్నవరం దర్శనం కూడా చేసుకోవచ్చు. ఇది కేవలం మనకు 7,000తోనే అయిపోతుంది, 7,000 ఓన్లీ. ఎవ్రీ ఫ్రైడే మనకు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి ప్రారంభమవుతుంది. 4 డేస్ ఉంటుంది ప్యాకేజ్. దీంట్లో అన్నవరం, రాజమండ్రి ఇవన్నీ కూడా కవర్ చేస్తుంది దాంట్లో ఉన్న మెయిన్ అవన్నీ కూడా. నెక్స్ట్ అందరికీ ఏంటంటే ఇప్పుడు ఢిల్లీ, ఆగ్రా, జైపూర్ అంతా ఒక సర్క్యూట్ మనం కవర్ చేయాలనుకుంటాం. కానీ ఆ పర్టికులర్ టైంలో మనకు ఏవి కూడా అవైలబుల్ ఉండవు. కానీ మేము ఆల్రెడీ ఎవ్రీ వీక్లీ మేము రన్ చేసే ప్యాకేజ్ ఉంది. ఢిల్లీ, ఆగ్రా, మధుర, శ్రీకృష్ణ జన్మస్థానం చూసుకోవచ్చు. అక్కడ మధుర, ఆగ్రా ఫోర్ట్, దాంతోపాటు తాజ్మహల్, ఇవి అన్నీ కూడా చూసుకోవచ్చు. ఢిల్లీలో ఉన్నటువంటి లోకల్ సైట్స్ అంతా కూడా మనం కవర్ చేసుకోవచ్చు.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటల్లీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live TV app, voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.